లేకపోతే నాన్నగారు వాళ్ళు చేసిన పౌరాణికాల్లో బాణాలు వేయడం, అగ్ని రావడం, నీళ్లు రావడం దాంట్లో నుంచి, బాణాల్లో నుంచి, లేకపోతే మొత్తం అట్లా పడిపోవడం, కళ్ళు తిరిగి, ఇవన్నీ చూస్తుంటాం. ఇది కూడా ఇప్పుడు జరుగుతున్న ఏవైతే పరిణామాలు ఉన్నాయో వాట్లను నేను చెప్పా, సినిమా మాధ్యమం అంత గొప్ప మాధ్యమం ఇంకోటి లేదు. దాన్ని సరిగా వాడుకోవాలి మనం. దాన్ని మనం ఇప్పుడు ఇవాళ మన వేదాల నుంచే దాన్ని బట్టి విశ్వనాథ శాస్త్రి గారు ఆనాడు జర్మన్స్ హిట్లర్ టైంలో ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి మన వేదాల్ని తర్జుమా చేసి అధర్వణ వేదంలోని ఈ కంప్యూటర్స్ ఏవైతే ఉన్నాయో, లేకపోతే మిగతా ఈ అణు బాంబులు ఇవన్నీ కూడా కనిపెట్టింది ఆ వేదాల నుంచే. అలాగే శుశ్రూషుడు అని మన మన భారతీయుడు, ఒక డాక్టర్, వైద్యుడు, ఆ రోజుల్లో ఋషి ఆయన. ఎటువంటి మత్తు ఇంజక్షన్ ఏమి ఎనస్థీషియా లేకుండా ఆపరేషన్ చేసిన మహానుభావుడు ఆయన. ఇవాళ ఆస్ట్రేలియాలో ఉంది, మెల్బోర్న్లో ఆయన బస్ట్ స్టాచ్యూ ఉంది అక్కడ, మెల్బోర్న్ యూనివర్సిటీ ఆఫ్ సర్జరీలో. ఇలా మనం గొప్ప మనం చెప్పుకోవాలి. ఇలా మనం తెలి చెప్తే కానీ మన యువతరానికి అర్థం కాదు. కానీ నా అదృష్టం ఏంటంటే అందరు చెప్తే అందదు, ఫలం అందదు. నా సినిమాలు వాటికి ఐదో సినిమా అని చెప్పాను. నా మొదటి సినిమా అఖండ, అది కూడా ఒక పరీక్షే. కోవిడ్ టైంలో విడుదలైంది సినిమా. అసలు రారు జనం థియేటర్లో కొన్న టైంలో ధైర్యం చేసాం, భగవంతుడి మీద భారం వేసి సినిమా రిలీజ్ చేసాం. అఖండ విజయం సాధించింది అఖండ. ఆ తర్వాత మిగతా సినిమాలన్నీ అందరికీ నిర్మాతలకి ధైర్యం వచ్చి వాళ్ళ సినిమాలని విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత నేను చేసిన వీరసింహారెడ్డి అయితేనేమి, లేకపోతే దాని తర్వాత నేను చేసిన నేలకొండ భగవత్ కేసరి అయితేనేమి, డాకు మహారాజు అయితేనేమి, ఇప్పుడు ఈ అఖండ తాండవం ఇన్ని ఐదు విజయాలు. విజయాలంటే నా విజయాలు అనుకోను నేను. నేను ఏదైతే మేము మేమందరం అనుకుంటున్నాము ఇది నా ఒక్కడి వల్ల కాదు. నేనేదో ఒక చిన్న పాయింట్ చెప్పచ్చు, డైరెక్టర్ గారు చెప్పచ్చు, దాన్ని మనం సినిమాగా చూపించినప్పుడు, అంటే కళ్ళు మూసుకున్నప్పుడు కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. ఈ నాలుగు ఐదు సినిమాల్లో అందరికీ సందేశం ఇవ్వడం జరిగింది. ఐదు సినిమాల్లో రకరకాల సందేశాలు, అది అంతర్జాతీయం కావచ్చు, లేకపోతే మనుషుల్లో సత్సంబంధం లేకపోవడం కావచ్చు, ఇటువంటి అనేక. లేకపోతే ఇప్పుడు అఖండ ఒకటిలో ఉంది, అటు పిల్లల జోలికి, లేకపోతే ధర్మం జోలికి, లేకపోతే ప్రకృతి జోలికి వస్తే ఏమవుతుందో చూపించాం. ఇప్పుడు అఖండ రెండులో మరి అప్పుడంటే దేవుడు మనిషిలో పూనాడు, ఇప్పుడు మనిషే దేవుడైతే ఏమవుతుంది? ఇందాక అన్నారు సంభవామి యుగే యుగే అన్నదే ఈరోజు సినిమాలో చూపించాం. దీన్ని ప్రేక్షకులు ఇంత ఆదరించి, ఇంత కేవలం ఇండివిజువల్గా ఒక్కొక్కరు వ్యక్తిగతంగా వెళ్ళి సినిమాలు చూడటం కాదు, ఇవాళ మా అందరూ కలిసి కుటుంబ సమేతంగా, సకుటుంబ సపరివార సమేతంగా అందరూ ఈ సినిమా చూసి, అలాగే పిల్లలు కూడా తీసుకెళ్ళి ఈ సినిమా చూపించి వాళ్ళకి కొంచెం మనం ఏంటి, మన మూలాలేంటి, మెయిన్గా మన సనాతన హైందవ సనాతన హైందవ ధర్మం ఏం చెప్తుంది అంటే, మన సనాతన ధర్మం యొక్క సనాతన హైందవ ధర్మం యొక్క శక్తి, దాని యొక్క గర్వం, దాని యొక్క పరాక్రమం ఏంటో చూపించిన సినిమా అఖండ తాండవం. అలాగే మన సనాతన హైందవ సనాతన ధర్మానికి మూలాలైన ఏదైతే మనం సత్యం దారిలో నడవాలి, ధర్మం దారిలో నడవాలి, అన్యాయం జరిగితే మనం తల దించకూడదు, తిరిగి పోరాడాలి అన్నది చూపించిన సినిమా అఖండ తాండవం. సో ఈ సినిమాని అద్భుతం, ఇంతమంది కష్టపడితేనే ఆ సినిమా అయింది. ఇవాళ అంటే ఒక్కొక్కళ్ళు, ఇప్పుడు తమన్ గారు చెప్పారు ఆయన పడ్డ కష్టం, నిద్రలు లేని ఎన్ని రాత్రులు గడిపారు నాకు తెలుసు ఆయనకి. ఆయన సినిమా ఎప్పుడు వచ్చిందని కాదు, వచ్చి దాని ప్రభావం సమాజం మీద ఎంత ఉంది అన్నది చాలా ముఖ్యం. ఎస్, ఎంటర్టైన్మెంట్ ఉండాలి, అన్నీ ఉండాలి సమపాళల్లో. బాలకృష్ణ సినిమాలు అన్నీ ఉండాలి సమపాళల్లో, అన్ని రుచులు ఉండాలి, పంచభక్ష పరమాన్నం వడ్డించిన విస్తరలా ఉండాలి, కాదన్ను. కానీ ఏది ఎంత ఉండాలి, ఎవరు ఏ పాత్రకి పాత్రలకి న్యాయం చేస్తారు ఏమిటి అన్నది ఒక్కొక్కటి ఒక్కొక్క పరీక్ష మాకు. అలా ఏదైనా ఏం జరిగినా అంతా ఆ భగవంతుడి మీద భారం వేసి మన పని మనం చిత్తశుద్ధితో చేస్తే ఆ చిత్రం ఒక మంచి సందేశాన్ని ఈ ఇటువంటి పరిస్థితుల్లో ఇవ్వడం, దాన్ని ప్రేక్షకులను ఆదరించడం, ఇంత అఖండ విజయం చేయడం మా అందరికి ఎంతో ఒక అనిర్వచనీయమైన అనుభూతిగా ఉంది. మాకు గర్వం చెప్పం, ఇంకా చేస్తాం. ఇవాళ ఈ సభ ఎందుకు పెట్టుకున్నాం? ఓ సినిమా చేసాం, అయిపోయింది. ఆ సినిమా విడుదలయ్యే వరకు ఆ సినిమా ఎలా ఉంటుందా, ప్రేక్షకులు ఎలా ఎలా ఆదరిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అందరూ. సో పిక్చర్ విజయవంతమైనప్పుడు అంటే ప్రేక్షకులు మనం వెన్ను తట్టి ఇలాంటి సినిమాలు ఇంకా మాకు ఇవ్వండి అని వాళ్ళు మనల్ని ఉత్సాహపరిచినట్టే. మాకు భయమే లేదు, తట్టక్కర్లా, చేసి చూపిస్తాం. దానికోసమే నేను చెప్పా, నేహాపి కరణ సూక్తి ప్రత్యవాయన విద్యతే స్వల్పమప్పస్య ధర్మస్య త్రాయతే మయతో భయాత్ అని. మరి తిరిగి అక్కడికే వస్తున్నా. సరే, ఏదైనా ఈ సినిమా కష్టపడిన వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ నా అభినందనలు వాళ్ళకి, నా అభినందనలు. అలాగే ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఈ సినిమాని ఎంత అఖండ విజయం చేసిన ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దిల్ రాజు గారు ఇక్కడున్నారు, దిల్ రాజు గారికి, మన మ్యాంగో రామ్ గారికి, అలాగే మన రిలయన్స్ శ్రీధర్ గారికి, డాక్టర్ సురేంద్ర గారికి, కొబ్బరినేని గారికి, అందరికీ వాళ్ళు పడ్డ శ్రమ ఈ సినిమా విడుదల కావడానికి. అంటే దేవుడు పెట్టే పరీక్ష అది. దీనికి ఏమీ మేము, ఎందుకంటే మీరు ఇచ్చే అఖండ విజయం ఉంది, ఇది ఎంత ఆఫ్టర్ ఆల్ నథింగ్. నా తల్లి గారు విజయలక్ష్మి సుందరం గారు పాత్ర చెప్పక్కర్లా, ఎందుకంటే కొన్ని కొన్ని పాత్రలు నేను చెప్పకూడదు అక్కడే, ఎందుకంటే ఆ పాత్రలు నేను చెప్పేదానికంటే గొప్ప పాత్రలు సినిమాల్లో. ఆ శివుడే వచ్చి ఆ చితికి నిప్పంటిస్తే స్వామి అని పలకరించి అద్భుతమైన సన్నివేశం, ఒక్కటి కాదు ఆ సినిమాలో అన్ని అద్భుతమైన సన్నివేశాలు ఇందాక చెప్పాను నేను. సో మనస్ఫూర్తిగా అందరికీ ఇక్కడ నా టీం వాళ్ళందరూ కూడా, రామ్ లక్ష్మణ హాస్టల్కి అయితేనేమి, లేకపోతే మా కళ్యాణ్ చక్రవర్తి గారు, కాసర్ల శ్యామ్ గారు, అలాగే మన నాగ గురునాథ్ శర్మ గురునాథ్ శర్మ గారు, అందరికీ, మా డాన్స్ మాస్టర్లు శేఖర్ గారికి అయితేనేమి, భాను మాస్టర్కి అయితేనేమి, అలాగే వాళ్ళ గాత్రం ఇచ్చిన సర్వేపల్లి సిస్టర్స్ అయితేనేమి, లేకపోతే సౌందర్య సిస్టర్స్ అయితేనేమి, కృష్ణ గారు అయితేనేమి, సౌందర్య గారు అయితేనేమి, గంగాధర్ గారి గురించి కొందరి గురించి నేను అన్నాను. నేను చెప్పేటంత వాడిని కాదు, పాత్ర అయినా కానీ సినిమాలో ప్రత్యక్షంగా అయినా కానీ నేను అంత పెద్దోడిని కాదు. మా వాళ్ళ గురించి మాట్లాడేటంత, మాట్లాడాల్సిందంతా ప్రేక్షకుల గురించి అంతే. అదే ఈ సభకు ము ముఖ్యంగా ఇవాళ జరుపుకోవడానికి, ఈ పండుగ జరుపుకోవడానికి. సో ప్రేక్షకుల దేవుళ్ళందరికీ మరొకసారి నా ఈ ఇంత అఖండమైన విజయాన్ని మీకు మీరు దక్కించుకున్నందుకు, మీకు మీరు ఇచ్చుకున్నందుకు మీ అందరికీ నా అభినందన తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.